గత ప్రభుత్వంలో ఉపాధి హామీ పనులు అక్రమాలు జరిగాయని ఆరోపించారు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కనుమూరు బాజీ. నరసరావుపేట టీడీపీ ఆఫీసులో మీడియా ముందుకొచ్చిన ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఒక నకరికల్లు మండలంలోనే దాదాపు ఇరవై కోట్ల అన్యాక్రాంతం చేశారన్నారు బాజీ.
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో నకరికల్లు మండలంలో జరిగినటువంటి ఉపాధి హామీ అవినీతిని బట్టబయలు చేస్తా ఉన్నాం రికార్డెడ్ ఎవిడెన్షియల్ తోట. ఏదైతే సుమారు ఇరవై కోట్ల రూపాయల పైచిలుకు అవినీతి జరిగింది నకరికల్లు మండలంలో. ఇది నేను స్వతహాగా చెప్పేది కాదు, పబ్లిక్ డొమైన్లో డిపార్ట్మెంట్ వాళ్ళు పబ్లిక్ డొమైన్లో పబ్లిష్ చేసినటువంటి స్టాటిస్టికల్ డేటా ప్రకారం నేను తెలియజేస్తా ఉన్నా. ఒక గ్రామంలో చదువుకునేటటువంటి విద్యార్థులు కానివ్వండి, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేటటువంటి ఎంప్లాయీస్ ఎక్కడో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉంటే వారి పేరుతోటి కూడా మస్టర్లు పెట్టి వారి పేరుతోటి ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి డబ్బులు డ్రా చేసినటువంటి పరిస్థితి కూడా నకరికల్లు మండలంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో జరిగింది. దానిపైన కూడా పూర్తిగా లోతైన విచారణ చేయాలని చెప్పి మేము గౌరవ కలెక్టర్ గారిని, అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో నకరికల్లు.